లుబాయి ప్రజలందరికీ నా నమస్కారాలు ఈరోజు ఎన్డిఏ కూటమి అభ్యర్థి అయిన విద్యావంతులు డాక్టర్ పార్థ సారథి గారు మన ఆదో నియోజకవర్గంలో ఎన్డిఏ కూటమి తరఫున వారు పోటీ చేస్తున్నారు అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున పూర్వ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పంచలింగాల నాగరాజు గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ ఎంఆర్పిఎస్ ముఖ్య నాయకులందరి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం ఇక్కడ కల్లుసాయి ప్రజలు గతంలో ఇక్కడ చేసిన పనులు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మనం అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ మొత్తం వ్యవసాయ సంబంధించిన మనుషులు ఎక్కువ ఉన్నారు అలాగే కార్మికులు మిల్లుల్లో పనిచేసే వాళ్ళు ఫ్యాక్టరీల్లో పనిచేసే వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు మీ ఇక్కడ వంక పార్త సార్ ఆ వంక చుట్టూ దాదాపు మూడు వేల ఎకరాలు పంట పండించుకుంటారు ఇక్కడ ఉన్న జనం అది గత ముప్పై సంవత్సరాల నుంచి మేము మేము పుట్టరి నేను చూసిన దాని ప్రకారం అయితే ఆ కాలువని ఎప్పుడు కూడా క్లీన్ చేసిన పాపాన్ని పోలే అది మన గౌరవనీలో మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు తన సొంత ఖర్చులతో దాదాపు ఈ కాలువని మొత్తం క్లీన్ చేయించి మూడు వేల ఎకరాలు పంట పండించుకునే పరిస్థితి తీసుకొచ్చిన నాయకుడు మీనాక్షి నాయుడు గారు మీరు రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ సభ చూసిన తర్వాత ఈ రోజు పొద్దున్న నుంచి జరిగిన ప్రతి ఒక్క ఊరిలో ఎక్కడ పోయినా కూడా ఇవాళ బ్రహ్మ రథం పడుతున్నారు పర్సర్వర్లకి ఖచ్చితంగా సాయి ప్రసాద్ రెడ్డి గారు అన్నగారు చెప్పినట్లు ఇంకా ఇరవై రెండు రోజులు మాత్రమే మీకు ఎమ్మెల్యే ఆ తర్వాత విద్యావంతులైనటువంటి భారతసారథి గారు మన ఆదోనికి ఎమ్మెల్యేగా వస్తున్నారు ఇక్కడ ఈ ప్రాంతంలో మరుగుదట్లు సమస్య చాలా ఉంది సార్ గతంలో కూడా గతంలో కూడా మనం ప్రయత్నం చేశాము కానీ స్థలాలు అక్కడ ఉన్న నివాసులు ఉన్న వాళ్ళు అక్కడ కట్టేదానికి వద్దని చెప్పిన దానికి అక్కడ ఆగింది ఇది మీరు యుద్ధ ప్రాతిపదికన మీరు గెలిచిన వెంటనే ఈ ప్రాంత వాసులకు మరుగుదొడ్లు మీరు అరేంజ్ చేయాలని చెప్పి మేము కలుబాయి ప్రజల తరఫున మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అలాగే కల్లుబాయి ప్రకాష్ నగరు ఈ చుట్టుపట్ట ప్రాంతాలంతా బీసీ కాలనీ శంకర్ నగరు భాస్కర్ రెడ్డి కాలనీ కానీ ఎంతో మీరు మీరు ఇది మీకు రేపు పట్టున మీకు అత్యధిక ఆడోల్లో ఉండే నలభై రెండు వార్డుల్లో బిజెపి క్యాండిడేట్ అయిన మీకు అత్యధికంగా మెజారిటీ వచ్చే వార్డు ఇక్కడ అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రజలు ఉన్నారు సార్ మీరు ఇక్కడ ఖచ్చితంగా ఈ కల్లుబాయి ప్రాంతాన్ని రేపు మీరు అధికారంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు డెవలప్ చేయాలి ఇదే కూడా రేపు వద్దన మీ మిమ్మల్ని కూడా భూనా గారిని అనుకున్నట్టుగా మిమ్మల్ని కూడా ఇక్కడ ప్రజలు లైక్ చేసేటట్టు మీరు సర్వీస్ చేయాలని చెప్పి ఇంకా నా మిత్రుడు